కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని నిరసన వ్యక్తం చేస్తూ కమ్యూనిస్ట్ అనుబంధ సంఘమైన వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గోరంట్ల పట్టణంలో గురువారం ఆందోళన కార్యక్రమాలు చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో గురువారం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దన్న ఆధ్వర్యంలో పట్టణంలోని కనకదాస విగ్రహం వద్ద ప్రధాన రహదారిలో పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని, ఉన్నత వర్గాలకే ఉపయోగకరంగా ఉందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకటేష్లు, స్వర్ణలత, అంజనాదేవి, ముత్యాలప్ప, వెంకట లక్ష్మమ్మ, ఉషా, నంజుండప్ప, ఆంజనేయులు, ప్రదీప్, గంగాధర, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అభివృద్ధి మీద కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి. పెంచాలి ఉపాధి హామీ పని దినాలు, పెంచాలి ఉపాధి హామీ పని దినాలు, పెంచాలి ఉపాధి కూలీల రోజు కూలి 600 రూపాయలు, పెంచాలి ఉపాధి కూలీలకు రోజు కూలి 600 రూపాయలు. ఇవ్వాలి వ్యవసాయ అభివృద్ధికి నిధులు, ఇవ్వాలి వ్యవసాయ అభివృద్ధికి నిధులు, ఇవ్వాలి వ్యవసాయ అభివృద్ధికి నిధులు, ఇవ్వాలి వ్యవసాయ అభివృద్ధికి నిధులు. పెంచాలి పేదలకు రాయితీలు, పెంచాలి పేదలకు రాయితీలు, పెంచాలి పేదలకు రాయితీలు, పెంచాలి పేదలకు రాయితీలు, పెంచాలి పేదలకు రాయితీలు. జిల్లా అభివృద్ధి మీద కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి. వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించినటువంటి నిధులు వ్యవసాయ రంగం అభివృద్ధి మీద, అదేవిధంగా ఆహార సబ్సిడీలు, పేదలకు రాయితీలు, ఉపాధి హామీ నిధులు, వీటి పట్ల తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది కేంద్ర బడ్జెట్లో. దీన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇందులో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం విభజన తర్వాత వెనుకబడినటువంటి జిల్లాలకు ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చి అభివృద్ధి చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి మోసం చేసింది. అదేవిధంగా వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి నిధులు పూర్తిగా కోత విధించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు జిల్లాలో వలసలు పెరుగుతున్నాయి. వలసలు పెరుగుతున్నటువంటి సందర్భంగా విపరీతమైనటువంటి ప్రమాదాలు జరిగి వందలాది మంది పేదలు, వలస కూలీలు ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రమాదాలకు గురై ఆ రకంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఉపాధి హామీ పని దినాలు పెంచి వారిని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆ రకంగా ఆదుకోవడం లేదు. అందుకోసం ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నిధులు, కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో దాన్ని పునరాలోచించి ఆ రకంగా వెనుకబడినటువంటి జిల్లా సత్యసాయి జిల్లాలో వ్యవసాయ రంగానికి, ఆహార సబ్సిడీలకు, వ్యవసాయానికి, అదేవిధంగా ఉపాధికి, అదేవిధంగా పేదల అభివృద్ధికి, పేదల రైతులకి మరొక మారు ఆలోచించి నిధులు పెంచాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. నా పేరు పెద్దన్న, నా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.